కర్నూలు జిల్లా కర్నూలు టౌన్ కు సమీపంలో ఉన్నటువంటి శ్రీ జగన్నాథ గట్టులో వెలిసినటువంటి రూపాల సంగమేశ్వర స్వామి దగ్గర రేపు శివరాత్రి ఉత్సవాలు ఎలా జరగబోతున్నాయి, తర్వాత ఇక్కడ సంబంధించినటువంటి ఎలాంటి వసతులు ఏర్పాటు చేసినారు అనేటువంటి అంశాన్ని తెలుసుకోవడానికి మనకు ఈవో గారు, అదే రకంగా ఇక్కడ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒకసారి వాళ్ళని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ శివరాత్రి సందర్భంగా మీరు ఎలాంటి ఏర్పాట్లు చేసినారు? ఇది ప్రముఖ అంటే ముఖ్యంగా మనకు కర్నూలు జిల్లా అంటే ఉమ్మడి జిల్లా విడిపోయిన తర్వాత అత్యధిక ప్రాముఖ్యత గల దేవాలయం జగన్నాథ గట్టు స్వామి దేవాలయం. దీన్ని ఏ రకంగా తీర్చిదిద్దబోతున్నారు?
అందరి సహకారంతో ఆల్ డిపార్ట్మెంట్ తర్వాత ప్రభుత్వం తరపున కానీ ఈ విధంగా ఈ రేపు శివరాత్రికి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం అనేది ఈసారి ప్రత్యేకంగా కూడా ఇంకా పటిష్టంగా గతంలో మాత్రం పునరావృతం కాకుండా అన్ని పటిష్టంగా వచ్చే భక్తులకు క్యూ లైన్లు సపరేట్ ఏర్పాటు చేయడం, ఉచిత దర్శనం ఏర్పాటు చేయడం, అలాగే విఐపి వాళ్ళకు కూడా టైం ప్రకారము వాళ్ళని పంపించడము, ఎక్కడైనా భక్తులకు ఎదురుకొచ్చే భక్తాదులకు వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వచ్చే భక్తులు దర్శించుకొని సులువుగా వెళ్ళే విధంగా అన్ని ఏర్పాటు చేస్తున్నాము. క్యూ లైన్లో ఉన్న భక్తులకు మంచినీటి సౌకర్యము, తర్వాత అలాగే మెడికల్ క్యాంపులు, తర్వాత పోలీసు సహకారం ఉంటే అన్ని పార్కింగ్ ప్లేసులు వగేరా కూడా అన్ని ఏర్పాటు చేయడం అనేది ఇప్పటికే దాదాపు అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరిగినది. తర్వాత విద్యుత్ డెకరేషన్, నిరంతరం కరెంటు ఏర్పాటు కానీ జనరేటర్ సపరేట్ పెట్టాము. తర్వాత ఈ యొక్క ఆలయంలో వచ్చే భక్తుల పర్యవేక్షణ నిమిత్తము కంట్రోల్ రూమ్ తొలిసారిగా ఏర్పాటు చేయడం, సీసీ కెమెరా నిఘాలో ఈ యొక్క టెంపుల్ ఉంటుంది. అందరి సహకారంతో, ఆ భగవంతుడి సహకారంతో ఈ యొక్క శివరాత్రి దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సరే, మీరు ఆలయ కమిటీ ఏం స్వామి?
ట్రెజరర్.
ఓకే, చెప్పండి స్వామి. ఎలాంటి మీ కమిటీ అంటే ఈ యొక్క ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారి మనతో మాట్లాడినారు కదా, తర్వాత మీకు సంబంధించినటువంటి ఈ కమిటీ వీళ్ళకి ఎలా ఏ విధమైనటువంటి సౌకర్యాలు అంటే వాళ్ళకి ఏ రకంగా సహకరించబోతున్నారు, ఇది ఎట్లా అనేది ప్రతి ఒక్క సంవత్సరం ఎలాగ చేస్తున్నారు అంటే ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మీరు కలిసి ఎలాగ చేస్తున్నారండి ఒకసారి నేను చెప్పండి.
ఓం నమ శివాయ నమః. కర్నూలు జిల్లా చుట్టుపక్కల గ్రామాలకు భక్తులు తెలియజేయడం ఏమనగా, రేపు తెల్లవారితే శివరాత్రి ఉత్సవాలకు మా కమిటీ తరపున శ్రీ రూపాల సంగమ జగన్నాథ గట్టు మీద ప్రతి సంవత్సరం చేసే విధంగానే చేస్తున్నాము. అయితే ఈ సంవత్సరము మా దాంట్లో ఉన్న ప్రెసిడెంట్ గారు ఎదురుగా ఒక మెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మెట్లు దేనికంటే ఇంతకుముందు మామూలుగా ముసలి వాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు వచ్చినప్పుడు మెట్లు ఎక్కిపోవడానికి ఇబ్బంది అవుతుంది ఉద్దేశంతో టెంపరీగా ఈ సంవత్సరం మేము మెట్లు ఏర్పాటు చేశాము. అది ఓల్డ్ పీపుల్స్, విఐపి వాళ్ళకి సపరేట్గా ఒక లైన్ పెట్టినాము. దాని నుంచి పంపే విధంగా ఏర్పాటు చేయాలని ఉద్దేశం చేస్తున్నాము. అవి మంచిగా జరిగింది, కరెక్ట్ బాగానే ఉంది అనుకుంటే దాన్ని పర్మనెంట్ చేయాలనే ఉద్దేశంతో ఆయన నరసింహారెడ్డి గారు ఆయన సొంత నిధులతో ఆ మెట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం మాత్రం మేము మా కమిటీ తరపున సంస్కృత కార్యక్రమాలు అంటే కల్చర్ ప్రోగ్రామ్స్, తర్వాత ప్రవచనము, తర్వాత వచ్చేసి తెల్లవారుజామున 3 గంటలకు కళ్యాణం జరుగుతుంది. భక్తులకు తెలియజేయడం ఏమనగా 16వ తారీఖు సాయంత్రం కూడా రథోత్సవం ఉంటుంది. ఈ కళ్యాణంలో పాల్గొని నెక్స్ట్ డే రథోత్సవంలో పాల్గొని స్వామివారి ఆశీస్సు తీసుకోవాల్సింది కోరుతున్నాము. ప్రతి సంవత్సరం లాగానే కార్ పార్కింగ్ దగ్గర, తర్వాత వెహికల్ పార్కింగ్ దగ్గర కూడా మామూలుగా మేము మధ్యలో ఒక పార్టేషన్ మాదిరి రెండు రోడ్లకు మధ్యలో అప్ డౌన్ కిందకి మధ్యలో ఒక కర్రల మాదిరి కట్టేవాళ్ళము. అది దానివల్ల కొద్దిగా ఇబ్బంది ఉంటుందనే ఉద్దేశంతో డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు కొద్దిగా ఇన్స్ట్రక్షన్ చేస్తే ఎండోమెంట్ వారు తర్వాత కమిటీ వాళ్ళు ఆలోచన చేసుకొని మా నరసింహారెడ్డి గారు అధ్యక్షులు గారు ఉండి ఆర్ఎండి వాళ్ళతో మాట్లాడి బారికేడ్స్ సపరేట్ ఎక్స్ట్రా ప్రతి సంవత్సరం వేసేది కాకుండా అడిషనల్గా తెప్పించి ఆ బారికేడ్స్ మధ్యలో వేయించాము. అంటే ట్రాఫిక్ ఇబ్బంది కలగకుండా ఉద్దేశం చేస్తున్నాం ఆ ఏర్పాట్లని. మా ఊరుకు మేము ఎండోమెంట్ తరపున, కమిటీ తరపున, గ్రామ పంచాయతీ దిన్నెదేవరపేట గ్రామ పంచాయతీ తరపున ఎంతవరకు వీలైతే అన్ని డిపార్ట్మెంట్స్ కోఆర్డినేషన్ చేసుకొని ఆల్ డిపార్ట్మెంట్ మాట్లాడుకొని అన్ని ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. భగవంతుని ఆశీస్సులతో ఏం జరగకుండా కావాలని కోరుకుంటూ భక్తుల్లో వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా సమయం పాటించి క్యూ లైన్లో వచ్చేవాళ్ళు కానీ, వెళ్ళే వాళ్ళు కానీ, వెహికల్ మీద వచ్చేవాళ్ళు కానీ కొద్దిగా మీరు కూడా మనం ఎంత ఏర్పాట్లు చేసినా కానీ భక్తులలో అవేర్నెస్ రాకపోతే కమిటీ కానీ, ఎండోమెంట్ కానీ, గ్రామ పంచాయతీ కానీ చేయడం కంటే మాకు ఎంతవరకు చేయాలో అంతవరకు అన్ని విధాలుగా చేశాము. వాళ్ళకు భక్తులకు ఏమి ఇబ్బంది లేకుండా చేయాలని ఉద్దేశం చేసినాము. భక్తులు కూడా అందరూ మాకు కూడా కోఆపరేట్ చేసి ఏ కార్యక్రమం ఎక్కడ కూడా ఆటంకం జరగకుండా భక్తులు కూడా మాకు చాలా సపోర్ట్ చేయాలి. మేము ఎంత చేసినా మేము చేసిన 10 వంతు అయితే 90% భక్తులు కూడా మాకు కోఆపరేట్ చేయాలి. భక్తులు ఇది ఎంత గమనించి వచ్చిన భక్తులు క్యూ లైన్లో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఆశీస్సు తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. అంతేకాకుండా శ్రీ రూపాల సంగమేశ్వర జగన్నాథ గట్టు రేపు శివరాత్రికి వచ్చే భక్తులకి కమిటీలో ఉన్న పెరుగు పురుషోత్తం రెడ్డి గారు వారు సొంత నిధులతో ఉదయం 8:30 నుంచి రాత్రి 11:30 వరకు అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నారు. వారికి కమిటీ తరపున కానీ, ఎండోమెంట్ తరపున కానీ, తర్వాత సర్పంచ్ తరపున కానీ ధన్యవాదాలు చెప్పుకుంటూ, తర్వాత సుమారుగా ఈ రేపు ఒక్కరోజు 60-70 వేల మందికి ఆయన అన్నదాన కార్యం చేస్తున్నారు. ఆయన సొంత నిధులు చేస్తున్నారు.
నేను Jagannatha Gattu committee treasurer Vasudevaiah.
మీ పేరు? Endowment అధికారులు, తర్వాత ఈ యొక్క వాసుదేవయ్య గారు ఈ యొక్క కమిటీ ఏదైతే ఉందో జగన్నాథ గట్టుకు సంబంధించినటువంటి కమిటీ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ప్రధానంగా ఎప్పుడు లేనటువంటి విధంగా ఇక్కడ ఇది ఈ వృద్ధులకి ప్రధానంగా ఇది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. మేము ప్రతి సంవత్సరం కూడా మనం కూడా ఈ యొక్క న్యూస్ కవరేజ్ కోసం రావడం జరుగుతూ ఉంది. అయితే ఈ సంవత్సరం ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక హర్షించదగ్గ విషయమే. వీరు అతి చొరవతో కూడా ఈ యొక్క ఎండోమెంట్ డిపార్ట్మెంటు, ఈ కమిటీ వాళ్ళు, ఈ యొక్క పోలీస్ డిపార్ట్మెంటు సహకారంతో, తర్వాత మెడికల్ డిపార్ట్మెంట్ సహకారంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యము కలగకుండా ఇక్కడ సంపూర్ణంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా ఇక్కడ మెడికల్ క్యాంపులు, తర్వాత భక్తులు రావడానికి పోవడానికి బ్యారిగేట్ల విషయం కానీ అన్నీ కూడా అంటే ప్రధానంగా ఈ క్యూ లైన్లో వాటర్ ఫెసిలిటీ కావచ్చు, భక్తులు ఎలాంటి ఇబ్బంది పడకుండా కూడా సౌకర్యాలను ఏర్పాటు చేస్తా ఉన్నాం.
హలో అన్న, నమస్తే అవునా?
అంతేకాకుండా ఈ యొక్క ఈ జగన్నాథ గట్టు స్వామి రేపు జాగరణకు వచ్చేటువంటి భక్తులు కూడా సమయం పాటిస్తూ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కు, ఆలయ కమిటీకి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు.
నేను ఇక్కడ ఉండాల్సి వస్తుంది కదా,
ఈ యొక్క భక్తులు ఈ ఆలయ కమిటీకి అదే విధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కు సహకరిస్తూ ఆ దేవదేవుని యొక్క ఆశీర్వాదాలు పొందవాలని చెప్పేసి, అంతేకాకుండా ఈ యొక్క చివరి రోజు ఈ యొక్క రథము ఏదైతే ఉందో తేరు, ఆ రథానికి కూడా ఖచ్చితంగా అందరు భక్తులు కూడా హాజరై ఆ దేవదేవుని ఆశీర్వాదాలు పొందాలని చెప్పేసి కోరుతా ఉన్నారు.
నాకు మధ్యాహ్నం వరకు ఉంటుంది కదా, ఆ రోజు రేపంతా ఉంటుంది చండీగఢ్. నేను గుడికి అంటే ఇప్పుడు ఏం లేదు, రాత్రి పోయిద్దామా? 7కి వస్తా.
Eswar Reddy, PM9 news, Jagannatha Gattu, Kurnool.